బీఆర్ఎస్ BJP ఒక్కటి అనేటువంటి ఒక స్లోగన్ పట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారానికి ముంగటికి పోతున్నారు. వాళ్ళు చెప్పినటువంటి ఏ పథకాలు కూడా అమలు కాలేదు కాబట్టి లేని ప్రాపగండా ఒకటి క్రియేట్ చేసి ఈ గోబెల్స్ ప్రచారంతో లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరు ఎవరిని రక్షించినారు? కేటీఆర్ గారిని, సంతోష్ రావు గారిని రక్షిస్తలేరా? మేము అధికారంలోకి వస్తే నయ్యం దోచుకున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి ప్రజలకు పంచుతామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు 20 నెలలైనా కూడా ఈ రోజు వరకు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కల్వకుంట్ల వారి కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని రక్షిస్తలేరా? భారత ఆర్మీ పైన మీరు ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడతారు. మీరు ముఖ్యమంత్రిగా ఉండి మావోయిస్టులుంటే బాగుండు అని మాట్లాడతారు. మరి మావోయిస్టులే వచ్చి ప్రభుత్వాన్ని పరిపాలిస్తే మీరెందుకు మరి రాజీనామా చేయండి? పొన్నం ప్రభాకర్ గారు చాలా స్పష్టంగా నిన్న మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ ఒకటి BJP ఒకటి అని. కాబట్టికనే మాకు 10,000 ఓట్లే వస్తాయట, మేము మొత్తం మా ఓట్లన్నీ బీఆర్ఎస్ పార్టీకి ఇస్తామట. మరి హుజురాబాద్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి పొన్నం ప్రభాకర్ గారు? భారతీయ జనతా పార్టీ ప్రజా సంక్షేమం కొరకు, మీ కొరకు ఎట్లా పనిచేస్తుందో ఆలోచించి అభివృద్ధి కొరకు బీజేపీకి ఓటేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారి జూబ్లీ హిల్స్ లో వాళ్ళు ఓడిపోతే ఈ పథకం బంద్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ ప్రజలు కూడా ఆలోచన చేయాలా. రేవంత్ రెడ్డి గారు ఇట్లా ప్రజల్ని బెదిరిస్తే భారతీయ జనతా పార్టీ కూడా ఎలక్షన్ కమిషన్ ని అప్రోచ్ అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.